ప్రపంచంలో ఒక పెద్ద సక్సెస్ స్టోరీ అక్కడ కూడా రివార్డ్ మార్చారు అతి పెద్ద ప్రాజెక్ట్ పెట్టాలని మనం మాట్లాడుకుంటాం బాగా కంటే ఎక్కువ వాటర్ ఈ స్పిన్ వేవ్ మీద డిశ్చార్జ్ అవుతుంది గేట్స్ కూడా చూస్తే ఫార్టీ ఎయిట్ మెంబర్ సిక్స్టీన్ ఇంటూ ట్వంటీ వన్ మీటర్స్ సైజ్ త్రీ ట్వంటీ మెట్రిక్ టన్స్ వెయిట్ కూడా బిగ్గెస్ట్ గేట్స్ డిజైన్ చేసి మనం ముందుకు పోయాం ఇంకొక పక్కన మీరు చూస్తే మేజర్ రివర్ నియడం రివర్ చేసి స్పిన్ వే తీసుకొచ్చి స్పిల్ ఛానల్ లో మనం వదిలిపెడుతున్నాం ఇంకొక పక్కన తొంభై తొమ్మిది పర్సెంట్ వాటర్ ని డిశ్చార్జ్ చేసే అవకాశం ఉంటుంది ఇలాంటి ప్రాజెక్ట్ అయితే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదికి డెబ్బై రెండు పర్సెంట్ మనం పూర్తి చేశాం అయితే నేను డీటెయిల్స్ ఈరోజు పోవడం లేదు మెరిట్స్ మళ్ళీ మాట్లాడతా కానీ బాధంతా ఏంటంటే ఆ డేట్స్ కూడా మీకు మళ్ళీ ఇస్తాను నేను మీరు కూడా స్టడీ చేయాలి ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఒక వ్యక్తి రాజకీయానికి ఉండదగ్గ వ్యక్తి కాని వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చి రాష్ట్రానికి ఒక శాపంగా మారి ఎందుకు నేను ఈ మాట వాడుతున్నానంటే ఇది ఒక ఉదాహరణ పోలవరం కేర్ స్టడీ ఇలాంటివి చాలా జరిగాయి పెద్ద తప్పు తప్ప తప్పు కాదు తప్పు కంటే కూడా ఒక శాపంగా మర్చేశారు ఈ రాష్ట్రానికి మామూలు కాదు ఇది క్షమించాలని నేరం కూడా ఒక చిన్న తప్పు చేసేది అనుకుంటాం అలాంటి పెద్ద ఇది చేసి డయాఫామ్ వాల్ ఇక్కడ ప్రశ్న చాలా మంది ఉంటారు నేను దగ్గర దగ్గర ముప్పై సార్లు వచ్చే ఇరవై ముప్పై ఒకటోసారి ఈ ప్రాజెక్ట్ కి నా మనసంతా ఈ ప్రాజెక్ట్ మీద ఉంటుంది అందరికంటే ఎక్కువ బాధపడే వ్యక్తి నేనే నా కష్టాన్ని బూడిదల పోసిన పన్నేరుగా చేశారు ఎందుకు ఈ మాట వాడుతున్నారంటే పండుగ రోజు కూడా నాగపేరకు వెళ్ళి ఇప్పుడు కట్టుకరటువంటి వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే పోయి ఆయనతో మాట్లాడి ప్పుడు ఉమా భారత్వం ఆవిని కన్విన్స్ చేసి ఎక్కడ ఎలాంటి అడ్డంకులు లేకుండా అన్ని అడ్డంకులు ఇక్కడ కూడా ఒకసారి రెండు సార్లు అయితే ల్యాండ్ ఎక్కువ వేసినప్పుడు అంత కూడా కొంత ప్రాబిన్స్ క్రియేట్ చేస్తే వాళ్ళందరినీ పిలిపించి మయాన భయాన చెప్పి వాళ్ళు కన్విన్స్ చేసి వాళ్లకు లిబరల్ గా రీహాబ్రిటీషన్ గాని రిలీఫ్ కానిచ్చి మొత్తం చేశాం ఇంట్లో చేసినప్పుడు మీరు చూస్తే ప్రభుత్వం వస్తానే వెంటనే అదే రోజు ఒక మాటలో చెప్పాలంటే సేమ్ డే ఏజెన్సీని మార్చేస్తామని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చారు నాలుగైదు రోజుల్లో ఇక్కడ నుంచి ఏజెన్సీని వైండ్ అప్ చేసి బయట పంపించారుండే స్టాఫ్ అంతా మర్చేశారు ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ ఇంజనీరింగ్ చీఫ్ అందరినీ చేశారు అక్కడి నుంచి ఎవరికీ తెలియని వ్యక్తులు పెట్టేశారు ఇక్కడ